Relax, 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 now slowly come up from your relaxation, stretch out your body a number of times, stretch out, we will go to practices, each practice 2 to 3 times. उत्तान पादासन राइट लेग इनहेल राइट लेग अप एक्सहेल डाउन लेफ्ट लेग इनहेल लेफ्ट लेग अप एक्सहेल डाउन नाउ राइट लेग इनहेल राइट लेग अप एक्सहेल डाउन लेफ्ट लेग इनहेल लेफ्ट लेग अप एक्सहेल डाउन नाउ राइट लेग इनहेल राइट लेग अप होल्ड फॉर अ व्हाइल मूव योर फीट विद ब्रीथिंग स्लोली ड्रॉप डाउन स्टेज बाय स्टेज विद ब्रीथिंग Left leg, inhale both legs, left leg up, rotate, slowly drop down, now both legs please, inhale both legs up, straight, exhale down, once again, inhale both legs up, exhale down, once again, inhale both legs up, hold for a while, move your feet with breathing, free your comp calf muscles and ankle joints. ड्रॉप डाउन स्टेज बिथ ब्रीथिंग ओवर नव लेग रोटेशन राइट लेग इन राइट लेग अप्राइट नाइनटी डिग्री वन टू थ्री फोर ऑपोजिट साइड वन टू थ्री फोर रिलैक्स राइट लेग स्ट्राइट ऑन द ग्राउंड लिफ्ट प्योर लेफ्ट लेग इनहेल अपने फ्लो एंड एवरी थिंग टू थ्री फोर ऑपोजिट साइड वन टू थ्री फोर रिलैक्स लो बोथलेक्स रोटेशन प्लीज इनहेल बोथलैक्स अफ रोटेट वन टू త్రీ ఫోర్ ఆపోజిట్ సైడ్ వన్ టూ త్రీ ఫోర్ ఓవర్ బోత్ లెగ్ స్ట్రైట్ ఆన్ ది గ్రౌండ్ నవ్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ లెగ్ రొటేషన్ గ్రౌండ్ లెవెల్ కుడికాయలు పడించి ఆయనకాల థై మీద పెట్టండి ఈ కుడిపో పైకి లేసే టెండెన్సీ ఉంటుంది కాన్షియస్ గా కుడిపోకాల గ్రౌండ్ వచ్చి ప్రాక్టీస్ చేయండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఆపోజిట్ సైడ్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ రిలాక్స్ రైట్ హ్యాండ్ స్ట్రైట్ అండ్ గ్రౌండ్ హోల్డ్ యువర్ లెఫ్ట్ లెగ్ సేమ్ ప్రాక్టీస్ అడిగించాలి అడగపోతాల్ని కిందికి ఒత్తు ప్రాక్టీస్ చేయండి పవర్ఫుల్ ప్రాక్టీస్ అప్టెన్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఆపోజిట్ ఫైవ్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఓ What we are doing, we are, we are stimulating the entire body parts in the abdomen region. Helpful for fatty liver, kidney functioning, activation of thyroid, pancreas, small intestines, large intestines, stomach. You will get wonderful juice in your stomach. Whatever you food you take, it will be simply digested. నవ్ ఫోల్ బ ఒక పాదం రెండో పాదంతో ఇంటి లెక్స్ గట్టిగా రెండు కాల్ కింద వస్తూ ప్రాక్టీస్ చేయండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఆపోజిట్ సైడ్ వన్ టూ త్రీ ఫోర్ मुझे श्वास एनर्जी को ెఫ్ట్ స్ట్రైట్ గ్రాండ్ ఇట్ ఇస్ ఆసన్ వన్ సెకండ్ ఇన్హెల్ ఎక్సైల్ నార్మల్ బ్రీథింగ్ నౌ లిఫ్ట్ యువర్ డోట టూ త్రీ ఓపోజిట్ సైడ్ వన్ టూ త్రీ ఓవర్ బోత్ లెగ్ స్ట్రైట్ గ్రాండ్ నౌ ఫోల్డ్ యూర్ లెఫ్ట్ లెగ్ अगैन इन हेल एक् गड्ढ मोकल की आना रिलीज होल इंकोक सारी अगैन इन योर राइट लेग एंड रोटेट वन टू थ्री अपोजिट साइड, वन ఓ 3 ఓవర్ రెండు గాళ్ళు స్ట్రెయిట్ గా నడవబడండి రెండు గాళ్ళని మార్వండి పట్టుకోండి గట్టిగా ముందుగా రెండు మూడు సార్లు శ్వాసి తీసుకొని ఊదిల్తూ ఉండండి ప్రెఫెర్ ది బాడీ నౌ अगेन इन्हेల్ ఎక్స్హేల్ వెడేర్ వెర్బల్ మధ్యలో ఉండాలి ప్రెస్ యువర్ అబ్డామన్ మెర్సిలెస్లీ రిలీజ్ యాసన్ ఒక్కసారి అగేన ఇన్ హెల్ ఎక్స ఫోర్ అవైల్ నార్మల్ బ్రీథింగ్ నౌ వ్యాప్నింగ్ అన్వాంటెడ్ గ్యాస్ ఆర్ బింగ్ థ్రో అవుట్ మిర్స్లీ కమాన్ రోకింగ్ అండ్ రోలింగ్ రోల్ యూర్ బాడీ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రిలాక్స్ రైట్ లెగ్ స్ట్రైట్ బోత్ లెగ్ అండ్ గ్రౌండ్ ఫోర్ యూర్ లెఫ్ట్ ల్యాగ్ లెఫ్ట్ బోత్ ల్యాక్స్ రెండు కాళ్ళు బాడ ఉండే రోక్ అప్ అండ్ డౌన్ కాంప్లిమెంటరీ ఆసన్ ఇన్ హేల్ అప్ ఎక్స్ డౌన్ రాహుల్ బోడు Next sir. Sarvangasan, lift your body. Press your throat. Press your throat to end for activation of thyroid gland. Hello, son. నైస్ రిలాక్స్ ప్లీజ్ స్లోలీ స్లోలీ నెమ్మదిగా దించండి నెమ్మదిగా దించండి తలచండి హ్యాంగ్ యువర్ అవర్ హెడ్ సన్ యూ కెన్ యువర్ థైరాయిడ్ గ్యాన్ ఇందాక ఫస్ట్ చేశారు ఇప్పుడు సాగుస్తున్నారు ఈ శబ్దము పంది పంది శబ్దం లాగా ఉంటుంది పిగ్గు వీఆర్ హ్యావింగ్ సిమిలర్ హార్ట్స్ పిగ్గుకి మనకి సిమిలర్ హార్ట్స్ ఓకే రిలాక్స్ తలటి కదండి డబుల్ బూటు శతబంధాసన్ ఆర్ హాఫ్ చక్రాసన్ ఆర్ పూర్ణచక్రాసనం ఏది వస్తే నెమ్మదిగా చేయండి పూర్ణచక్రాసనం డూ స్లోలీ స్లోలీ బాగా శ్వాస తీసుకుంటూ వదులుతూ ఉండండి ఆసనం ఎక్కువసేపు ఉండాలంటే శ్వాస తీసుకుంటూ వదులుతూ ఉండాలి సో దట్ యూ కెన్ రిటైన్ ది పోస్టర్ ఫర్ ఫర్ లాంగ్ టైం దించేటప్పుడు కూడా నెమ్మదిగా తీసుకుంటే వదులుతూ దించండి ఓలి చేతులు కదిలించండి వేలు కదిలించండి పిడికి నో రిలాక్స్ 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 మోటూ నెక్స్ట్ ప్రాక్టీస్ నౌకాసాన్ పడుకోండి ప్రాక్టీస్ టూ టు అరిచేతిలో పక్క టెంకల్ దిగు పక్కన ఉండాలి ప్రాక్టీస్ టూ టు

స్వామి పోస్టర్ రిలాక్సన్ బాక్ పోస్టర్ ఒక చేతి మీద ఒక వచ్చాయి మీద రెండో వచ్చాయి గడ్డ చేతుల మీద పాలుగేళ్ళు మనములో ఖర్చు ఉండాలి పాదం పూర్తిగా నేల మీద ఖర్చు ఉండాలి లైక్ డాక్ సరే చేతులు సరైన నేల మీద చిన్నండి ఫోర్ రైట్ ల్యాగ్ లైట్ లెగ్ ఎక్స్ Left leg. Inhale, left leg up. Exhale, your kidneys will be activated. Come on, right leg. Inhale, right leg up. Move your right foot, it's breathing. See your toe body, ankle joint. Relax. Now, left leg. Inhale, left leg up. Move your left foot, it's breathing. Relax. Now, both legs. Inhale, both legs up. రిలాక్స్ అగైన్ ఇన్ డాస్టర్ నెక్స్ట్ నోడు ధనరా टू टू थ्री टाइम सब राइट सर अपने रिलैक्स मक्रक्सन बेबी पोस्टर स्वागिक उद्रासन उस्ट्रासन सुप्त उसे पावरफुल प्रैक्टिस फॉर स्पाइन रिकॉर्ड रिवर्स बेंडिंग सुप्त ऑबरासन ली सप्लियम दटक वन आम टूरा सन శ్వాస తీసుకుంటూ రావాలి వచ్చి రావాలి సో దట్ యూ కెన్ అవాయిడ్ వెయిట్ అండ్ ది హార్ట్ మండూకాసన్ పిడికి బిగించి బొడ్డు దిగునా లైక్ మండూకం ఫ్రెష్ ఎఫ్డమెన్ ఫ్రీ యోర్ ఎఫ్డమన్ బై సస్యంగా నెక్స్ట్ ప్రాక్టీస్ వక్రాసన్ అద్దమ్మచంద్రాసన్ గోముఖాసన్ కాళ్ళు చెప్పండి ఎడంకాలు బయట కుడికాలు క్రాస్ చేయండి ఈ కుడికాలు స్ట్రెయిట్గా నిలపగలిగి ఉండాలి మడిచి ఎడం చేతితో కుడిపోదాన్ని లోపల లాగండి వెనక్కి కుడి చేసి సపోర్ట్ తీసుకోండి ప్రెస్ ఎప్పుడమ్మ నౌ ఫోల్డ్ యువర్ లెఫ్ట్ ల్యాగ్ ఇట్ బికమ్ సిద్ధమవుతుంది అవసరం ప్లాస్ లో రైట్ సైడ్ వెనక వేలు కలవాలి గడ్డ మొక్కలు ఉండాలి అగైన్ స్ప్రెడ్ యువర్ లాగ్స్ మళ్ళీ కాళ్ళు చేపండి ఈసారి కుడికాలు బయట ఎడంకాలు క్రాస్ చేయండి దానికి అడించే సపోర్ట్ తీసుకోండి కుడిచేస్తే ఎడంకాలు లోపల లాగండి హోల్డ్ ఇట్ బికమ్ వచ్చింది రాసా ఫ్రెష్ పక్కన ఫ్యాంక్స్ బొమ్మ కాసన్ లెఫ్ట్ సైడ్ కుడిచే భుజం మీద ఉంది కనుక కుడికల్ బయలుండాలి ఉదరాకర్షణ ఆశన్ टाइगर मीटिंग फॉरफुल प्रैक्टिस सेज फाइनल कार्टो मोकल मौका Tigers will run at a speed of 70 miles per hour. That is the fastest running beast because of its flexibility to the spinal cord. Frog jumps! Frogs will not have knee pains. Why? Because they are always bending the legs. Thrikonas and same side bending. पक् पैक लेवाली आजिट साइड फ्री और बॉडी ब्रह्मानंद साधना ओ। फॉरवर्ड बेंडिंग बैकवर्ड बेंडिंग लाफिंग ओ मंत्रम ओ

You can activate your thyroid gland also. <laughs> Sit in Vajrasana for all brain related problems including dementia, depression, schizophrenia, Parkinson's. Primary one. <coughs> mm. Hmm. Ramli tu, Om Ramli. Om. Oh. Also homework for five minutes. Ah, <coughs> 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 సంజామని

रनिंग इंपॉर्टेंट फील रनिंग मोर मोर इंपॉर्टेंट रेस्ट फॉर फाइव मिनिट शांति आसन पार्ट हॉट पंप फेसिंग द रूफ कोलेब्स युअर बॉडी टू द ग्राउंड डोट होल्ड एनी पार्ट ऑफ युअर बॉडी एंटायर बॉडी लूज एंड फ्री गोन ऑब्जर्विंग ब्रीथिंग टेकिंग प्लेस See all body parts mentally from toes to the top of the head, top of the head to the toes. Go on relaxing each and every part. రిలాక్స్ నెమ్మదిగా విశ్రాంతి బయటికి వెండి వేళ్ళు చేతి వేళ్ళు నెమ్మదిగా కదుపుతూ ఉండండి అలా తిప్పండి సీ ఆల్ బాడీ పార్ట్స్ మెంటల్లీ ఫ్రమ్ టోస్ టు ది టాప్ ఆఫ్ ది హెడ్ టాప్ ఆఫ్ ది హెడ్ టు ది టోస్ రిలాక్సింగ్ ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ ఆఫ్ ది బాడీ ఫీల్ హ్యాపీ Stretch out your body a number of times, stretch out. That means you are charging the body with energy at no cost. Charge! Because there are no blockages in any part of the body, whatever energy you supply, your body will be absorbed. Roll your body left side, right side, turn aside. With deep inhale, come to sitting position.

ప్లీజ్ బీ హీ అండ్ మేక్ అదర్ సెల్స్ హ్యాపీ భారత మాత గో ప్రణా లోస్థానోనా సుఖినోన్